Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులకు అయితే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం గురించి డబ్బులు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు, వాళ్ళకైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే తెలిసింది. కానీ ఎప్పుడు ఎలా డబ్బులు వస్తాయని చాలామందికి అయితే తెలియదండి. మనమైతే ఈ రోజు వీడియోలో చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి, దాంతోపాటు ఆసరా పెన్షన్ ఏం చేయబోతున్నారు, దాని గురించి కూడా మాట్లాడుకుందాం అండి. అలాగే కొత్త వాళ్ళకి ఎలాంటి అవకాశాలు అయితే ఉన్నాయి వాటి గురించి కూడా మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ముందుగా వీడియోని లైక్ చేసేయండి. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ వచ్చిన తర్వాత హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు విడుదల చేస్తున్నా చేస్తున్నా అని చెప్తూనే ఉన్నారు. కానీ హామీ చేసిన విధంగా ఏమాత్రం డబ్బులు విడుదల కాలేదని ఇప్పటికే మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మాట్లాడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ రోజు వస్తున్నాయని గత కొద్ది రోజుల నుంచి మనకైతే వింటూనే ఉన్నాం. కానీ హామీ ఇచ్చిన విధంగా డబ్బులు మాత్రం రావడం అయితే లేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే మాట్లాడుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు, అలాగే ఇప్పుడు ఏదైతే మనకైతే రైతన్నలతో పాటు ఆసరా పెన్షన్దారులకు కూడా డబ్బులు వస్తాయని చాలా రోజుల నుంచి చాలా పండుగ అయితే మాట్లాడుకునే ఉన్నాం. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు మాత్రం ఏ మాత్రం డబ్బులు అయితే రావడం అయితే లేదండి. ఇప్పటి నుంచి చూసుకుంటే హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మన మంత్రి సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగిందండి. ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో 3 లక్షల మంది ఉన్నారు. ఇందులో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రజెంట్గా మనకైతే ప్రభుత్వం అయితే మాట్లాడడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు మనకైతే ఏదైతే అక్టోబర్ నెల అయితే నడుస్తుందో ఈ అక్టోబర్ నెలలో వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు విడుదల చేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. మరి కొత్త వాళ్ళకి అవకాశం అయితే లేదంటే ప్రజెంట్గా చూసుకుంటే కొత్త వాళ్ళకి అయితే ఎలాంటి అవకాశం అయితే లేదండి. గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం తరపు నుంచి డబ్బులు విడుదల చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో పెట్టుకుని అదేవిధంగా డబ్బులు కూడా విడుదల చేయాలని ప్లాన్ అయితే చేసుకుంటున్నారు. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. జనవరి నుంచి కొత్త వాళ్ళకైతే అవకాశాలు అయితే ఉంటాయని మనకైతే మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజున మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసేయండి.